నియామకాల గురించి కూడా చెప్తా. కాదంటే నిన్న ఒక పెద్ద మనిషి చెప్పిండు, ఆయన ఎవరో కాదండి, తెలంగాణకు సంబంధించిన ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ప్రముఖ విశ్లేషకులు అండి. వీళ్ళు నాకు ఒక మాట చెప్పారు. వీళ్ళు ముగ్గురు చెప్పిన మాటకు నేను నిజంగా కూడా ఇంత జరుగుతూ ఉంటే నా తెలంగాణ బిడ్డలకు ఎందుకు తెలవలే అంటే, కొన్ని ఛానళ్ళు చేసిన కుట్రల్లో కుతంత్రాలలో భాగంగా అందరూ ఆ ట్రాప్లో పడిపోయారు, కానీ నిజాలను తెలుసుకునే ప్రయత్నం జరగలేదా అని అనిపించింది. ఒక్కటే మాట అన్నాడండి, ఒక్కటే మాట అన్నాడు, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను అక్కడ వీడియో అయిపోయింది, ఆడ కూర్చున్నాం సార్, లంచ్ దాదాపుగా మధ్యాహ్నం 2 అయిపోయింది, లంచ్ చేస్తున్నాం. ఎట్లా బగబగ ఎండలో మీకు తెలుసు. ఆడ కూర్చొని అన్నం తింటున్నాం, దాదాపుగా కడ్ రైస్ పెరిగేసుకొని తింటున్నాం. పెద్దల మాట పెరుగన్న మూట గుర్తుందా రంజిత్ అన్న ఒక సార్ అన్నారు. వీళ్ళు ముగ్గురు కూర్చొని మేము ఒక చర్చ చేసినాం. అవును సార్ అని నేను అన్నా. నీ కుటుంబంలో నీకేదైనా అయితే బాధపడేదెవరు, దాన్ని జీవితాంతం మోసేదెవరు? ఐదరార్ నేను కట్టుకున్న నా భార్య, లేకపోతే నా తల్లి. ఇంకా ఎంతమంది వచ్చినా చుట్టపు చూపుగా వెళ్ళిపోతారు, అంతేనా? అవును. ఆ పెయిన్ అనేది ఎట్లుంటుందో, కన్న తల్లికి పుత్ర శోకాన్ని కోల్పోతే ఆ బాధ ఏందో తెలుసు కదా అన్నాడు. అవును సార్, న్యాచురల్గా అందరికీ తెలుస్తుంది, ఓ కుటుంబంలో ఒకరు పోతే తెలుస్తుంది. కానీ నేను చెప్తున్నా, ఈ తెలంగాణ ప్రజలకు అలాంటి కష్టం రాకూడదు, ఎవ్వరికీ ఎలాంటి ఆత్మహత్యలు కానీ ఈ తెలంగాణలో నిజంగా చెప్తున్నా, ఈ తెలంగాణకు సంబంధించి శ్రీరామ రక్ష లెక్క కేసీఆర్ అనే వ్యక్తి చాలా రకాలుగా, ఒకటి కాదు రెండు కాదు, ఆయనే మహబూబాబాద్కు సంబంధించి వెళ్ళినప్పుడు దాదాపుగా అక్కడ కళ్యాణ లక్ష్మి స్కీమ్ ఏర్పడడం కానీ, ఆ తర్వాత మహబూబ్ నగర్ అంటే నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి, ఆ తర్వాత నిజామాబాద్కు సంబంధించి, ఆ తర్వాత నేను చెప్తున్న హైదరాబాద్కు సంబంధించి, ఎండాకాలంలో హైదరాబాద్ను చూసిండు, పంటల కాలంలో మహబూబ్ నగర్ చూసిండు, 3 రాష్ట్రాల సరిహద్దులకు సంబంధించి నాగర్ కర్నూలు జిల్లా మొత్తం కావచ్చు. ఇవన్నీ చూసినప్పుడు ఆత్మహత్యలు ఎందుకు వస్తున్నాయి, నా కుటుంబంలో రేపు నా బిడ్డకో కొడుకో ఇట్లా కండ్ల ముందు ఉద్యమంలో తాను చూసిండు కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రాన్ని శ్రీరామ లక్ష లెక్క అభివృద్ధి చేయడానికి కేసీఆర్ అనేక రకాలుగా కూడా ప్రయత్నం చేసిండు. ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా కావాలని కుట్రపూరితంగా ఒక వర్గం, అది తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు. నేను ఖచ్చితంగా నీ పేరు చెప్తా, చంద్రబాబు నాయుడు గారు, నేను ఖచ్చితంగా మీ పేరు చెప్తా. ఈ రాష్ట్రాన్ని అస్థిరపరిచేందుకు మీరు చాలా రకాలుగా కుట్రలు చేశారు, నిజం ఇది, అవునన్నా కాదన్నా ఇది నిజం. వీరితో పాటు జతగలిపింది భారతీయ జనతా పార్టీ. 2018 ఎమ్మెల్యేల ఎరకేసుతోని తెలంగాణలో ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి, ఈ ప్రభుత్వాన్ని కూల్చేయడానికి ఖచ్చితంగా కుట్రలు చేసిండ్రు. వీళ్ళిద్దరితో పాటు ప్రధానంగా కూడా ఇక్కడ పెత్తందారి వ్యవస్థ, కాంట్రాక్టర్ వ్యవస్థ, మేఘా కృష్ణారెడ్డి కానీ My Home కానీ ఇలాంటి బడా బడా ఏవైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళు ఏకంగా కూడా వాళ్లకు నెల నెల శాలరీల టైప్ల కోటి రూపాయల 50 లక్షల 2 కోట్ల ఇతరత్ర ఇచ్చి పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిర్రంటే మీరు విషం జిమ్మాలి తెలంగాణ మీద, మీరు ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రం మీద విషం జిమ్మడమే మీ పని అంటూ చెప్పుకుంటూ వచ్చేలట. చాలా బాధేసింది నాకు ఆ మాట విన్న తర్వాత. వీళ్ళే ఆఫీసర్స్ అంటే ఇప్పుడు లేరనుకో, రిటైర్ అయిననుకో, ఇక నేను అనుకున్నా సార్ అట్లెట్లా సాధ్యం సార్ అంటే, నువ్వు ఎప్పుడూ లైవ్లో ఒక మాట చెప్తావు, ఒక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ రాష్ట్రానికి ఉద్యమ నేత ఎవరైతే ఉన్నాడో అతను 20 సంవత్సరాల పాటు ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తే అద్భుతమైన ప్రగతి వస్తుంది. అది నీవు తెలిసి అన్నవో తెలియక అన్నవో కానీ అదే నిజం. ఎందుకో తెలుసా, ఒక రాష్ట్రానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ కానీ ఆ రాష్ట్ర ప్రజలకు పథకాలను మొదట అందించడం, ఆ తర్వాత నీళ్ల గురించి, ఆ తర్వాత మరొక అభివృద్ధి గురించి అంటే విద్యా వైద్యానికి సంబంధించి ఇట్లా డివైడ్ చేసుకుంటూ కూడా ముందుకు వెళ్తారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే తెలంగాణ బిడ్డలారా, మరి మీరెందుకు చేయలేదని నేను అడిగిన, వీళ్ళనే అడిగిన. మనం తక్కువ మన చిన్న కోలే కాదు, మనం ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళని అడగాలి.